యేసయ్య ఓడలో చేరెదము, భయపడక మేము సాగెదము. యేసయ్య ఓడలో చేరెదము, యేసయ్య ఓడలో చేరెదము, యేసయ్య ఓడలో చేరెదము. యాత్రికులం మేము యాత్రికులం, యేసు స్వామికి సాక్షులం, మేము యేసు స్వామికి సాక్షులం. యాత్రికులం మేము యాత్రికులం, యేసు స్వామికి సాక్షులం, మేము యేసు స్వామికి సాక్షులం. కులము లేదు, మతము లేదు, ఏకమైన జాతి మాది. కులము లేదు, మతము లేదు, ఏకమైన మేము యేసు స్వామికి సాక్షులం. భేదము లేదు, విభేదము లేదు, యేసు రక్తము ఏకమై. భేదము లేదు, విభేదము లేదు, యేసు రక్తము ఏకమైతిమి. ఆయనే మాకు అధిపతి ఆయను నేడు మమ్మును నడిపించెను.
అయ్యన్న మాకు
అధిపతి ఆయను నేడు మమ్మును నడిపించెను. నేడు మమ్మును నడిపించెను.
ఆమేన్.
యాత్రికులం మేము యాత్రికులం,
గ్లోరీ. Amen, amen. Amen, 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 amen. Amen, amen.
గ్లోరీ. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రికులం మేము. ఆమేన్. సుస్వామికి ఆమేన్, ఆమేన్. యేసు స్వామికి.
పరిశుద్ధమైనటువంటి నామమును బట్టి నాయన, మానవుల యొక్క రక్షణార్థమే మీరు ఈ లోకానికి దిగివచ్చి సర్వ మానవులను ప్రేమించి అయ్యా మా యొక్క పాప జీవితాలను విడిపించడానికి మీ సిలువలో మీ పరిశుద్ధమైన రక్తాన్ని మీరు చిందించి ఉన్నారు కదా. ఇదిగో నా తండ్రి, మరి నీ నామమునందు విశ్వాసముంచిన వారు నిత్య జీవము కలవారని, నీ నామములోనే ప్రతి మనిషికి రక్షణ సమాధానం ఉన్నదని నాయన నీ నామమందు విశ్వాసముంచి రక్షించబడినటువంటి సాలమ్మ గారిని అలాగే నీ బిడ్డగా సువార్తమ్మగా మీరు మార్చుకొని తండ్రి వారి యొక్క ఈ లోకములో తమ యొక్క యాత్రను ముగించుకొని నీ వద్దకు చేరి ఉన్నారని మేము నమ్ముతున్నాం. వారి ఆత్మకు నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి. అలాగే అమ్మ యొక్క గర్భమందు పుట్టినటువంటి వారి యొక్క కుమారుడి కుటుంబానికి, వారి యొక్క కుమార్తెలకు, వారి యొక్క కుటుంబాలకు కూడా సమాధానం ఇవ్వండి. ఈ సమయమందు వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మరి నిలువైన వారు, పెద్దలు, అలాగే నా తండ్రి గ్రామంలో ఉన్నటువంటి వారు, రక్త సంబంధికులు, దూరం నుండి సమీపం నుండి వచ్చిన వారందరినీ, ప్రత్యేకించి సంఘమును, దైవ సేవకులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇదిగో నా తండ్రి, మీ దాసుల ద్వారా మీరు సెలవిచ్చినట్లుగా నీ నామమందు విశ్వాసం ఉంచిన వారు నశింపక నిత్య జీవాన్ని పొందుతారన్నట్లుగా ఈ సమయమందు చేరినటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, రక్షణ లేని వారికి నీ నామములో రక్షణ సమాధానము దయచేయండి. తల్లిగారు ఎలాగైతే నీ నామమందు విశ్వాసముంచి తన ఆత్మ నీ యొక్క సన్నిధిలో చేర్చబడి ఉన్నదో, పరలోకానికి చేర్చబడి ఉన్నదో, అలాగనే ప్రతి వారి ఆత్మలను ప్రభు నీకు అప్పగిస్తుండగా నీ కనికరమును బట్టి ప్రతి వారు రక్షించబడుటకు సహాయం చేయండి. ఈ కార్యం అంతట్లో కూడా మీ కృపను చూపించి సమాధానకరంగాను నెమ్మదికరంగాను మీరు జరిగించినందుకు మీకే వందనాలు చెల్లిస్తూ, అయ్యా నీ సన్నిధికి చేరిన తల్లి చేస్తున్నటువంటి ప్రార్థన విజ్ఞాపనలు బట్టి వారు నిలువైన వారికి, వారి సమీపస్తులకి, గ్రామస్తులకి, పెద్దలకి అందరికీ కూడా రక్షణ కలుగునట్లుగా కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అద్భుతమైన ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. నీ మహాకృపను బట్టి నా తండ్రి, నీవు లోక రక్షకుడవని, మీరు కార్చిన రక్తంలో పాప క్షమాపణ ఉన్నదని నా తండ్రి, ఇదిగో నీ కుమార్తె నీ దాసురాలు నిన్ను విశ్వసించి గడిచిన దినములన్నిట నా తండ్రి నాయన మీరు కాపాడిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అన్నిటికీ మించి ఈ లోకంలో మీరు అనుగ్రహించిన రక్షణ భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. నీ పిలుపును అందుకొని నీ సన్నిధానము చేరినటువంటి నాయన, నీ కుమార్తెను బట్టి నాయన, పదో దినమున ఏర్పాటు చేయబడినటువంటి ఈ సమయానికి నా తండ్రి అయ్యా కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా దుఃఖపడుతున్నటువంటి తన గర్భమును పుట్టిన కొడుకును ఇదిగో నాయన, తన కుటుంబం అంతటిని, తన గర్భమును పుట్టిన వారిని మీరు ఓదార్చండి. రక్త సంబంధులను, పాలివారిని, ఇదిగో బంధువులను, ప్రతి వారిని మీరు ఓదార్చండి, బలపరచండి నాయన. అయ్యా ఇదిగో తన వలె నీతో నీతో కూడా జీవించే భాగ్యం ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. మారు మనసు రక్షణను అనుగ్రహించమని, కూడి వచ్చిన ప్రతి వారికి నీ సమాధానం దయచేయమని, ఈ కార్యక్రమం అంతటినీ నాయన మీ నామానికి మహిమకరంగా, కూడి వచ్చిన ప్రతి వారికి ఆశీర్వాదకరంగా, సమాధానకరంగా జరిగించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా ఇందుకు సహకరించిన ప్రతి బిడ్డను మీరు దర్శించి పెద్దలను ప్రతి వారికి మారు మనసు రక్షణ దయచేయమని మా సమస్త మీ చేతులకు అప్పగిస్తూ ఈ కార్యక్రమం అంతటి ద్వారా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సావాసం సకల కోటి పరిశుద్ధులకు, దైవజనులకు, సంఘానికి కూడి వచ్చిన ప్రతి బిడ్డకు సదాకాలం తోడై ఉండి రక్షణ లేని వారికి రక్షణను, ఇదిగో ప్రతి ఒక్కరికి ఆయన రాకడ కొరకైనటువంటి సిద్ధపాటును కలగజేసి ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగును గాక.
ఆమేన్.
అందరికి వందనాలు.